భారీ అవినీతికి కేరాఫ్లుగా మారిపోయాయి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు. డాక్యుమెంట్ రైటర్లు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా నిర్దాక్షిణ్యంగా వసూళ్లకు పాల్పడుతున్నారు. ఏపీ వ్యాప్తంగా 295 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు, అందులో పనిచేస్తున్న 860 మందిలో దాదాపు అందరిపైన కేసులు ఉన్నాయంటే ఏ స్థాయిలో అవినీతి జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. అందరిపైన లంచాలు, ఆదాయానికి మించిన ఆస్తుల కేసులే ఉన్నాయి. రేణిగుంటలో అత్యధికంగా నెలకు కోటి రూపాయలకు పైగా లంచాలు నడుస్తున్నాయి తెలుసా? ఇదే స్థాయిలో మరికొన్ని ఆఫీసుల్లో కూడా వసూళ్లు జరుగుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్తో మాట్లాడి తెలుసుకుందాం. వసంత్, 295 సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో 860 మందిలో అందరిపైన కేసులు ఉన్నాయంటే మరి ఇన్ని రోజులు ఎందుకు కంప్లైంట్స్ రాలేదా? అవినీతి జరుగుతున్నా కూడా చూసి చూడనట్టుగా ఉండిపోయారా ఉన్నతాధికారులు?
సో ప్రస్తుతం రిజిస్ట్రేషన్ ప్రక్రియకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆశించిన స్థాయిలో రిజిస్ట్రేషన్ కార్యాలయాలు సిబ్బంది లేదు అనేది ప్రధానంగా రిజిస్ట్రేషన్ శాఖ వైపు నుంచి మనకు వినిపిస్తోంది. సో ఇది ఒక అడ్వాంటేజ్గా అక్కడ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సిబ్బంది తమకు అనుకూలంగా మార్చుకున్నారు. ఎందుకంటే 2500 మందికి పైగా సిబ్బంది ఉండాలి, కేవలం అతి తక్కువ మంది మాత్రమే సిబ్బంది ఉన్నారు. సో ఇన్ఛార్జీలతోటి మొత్తం అడ్మినిస్ట్రేటివ్ ప్రక్రియను నెట్టుకొస్తున్నారు కాబట్టి తమకు అనుకూలంగా మార్చుకొని రోజుకు లక్షలాది రూపాయలు, నెలకు ఒకసారి కోట్లాది రూపాయలు కొల్లగొడుతున్నారు ప్రైవేట్ వ్యక్తుల ద్వారా. అంటే ఒక ప్రొసీజర్ ప్రకారం రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరగాల్సి, అంటే స్లాట్ బుక్ చేసుకోవడం కావచ్చు, అందుకు సంబంధించినటువంటి ఎన్ఓసీలు తీసుకురావాలి, ఎన్ఓసీ ప్రక్రియ మొత్తం పూర్తి కావాలంటే ఈ అప్లికేషన్ ప్రొసీజర్ మొత్తం పూర్తి కావాలన్నా కూడా ప్రైవేట్ వ్యక్తులను ఆశ్రయించాల్సి ఉంది. సో ఈ ప్రైవేట్ వ్యక్తులు రిజిస్ట్రార్ కార్యాలయాల వేదికగానే తిష్ట వేస్తున్నారు. అక్కడి నుంచే ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తున్నారు. నిన్న ఒక్కరోజే మనం ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం రిజిస్ట్రార్ కార్యాలయం ఏదైతే ఉందో 75,000 రూపాయలు ఒక్కొక్క డాక్యుమెంట్కి ఎంత వసూలు చేయాలనే దానికి సంబంధించి పర్సంటేజ్ల రూపంలో పెట్టుకొచ్చారు. అంటే ఒక రోజుకి ఎన్ని రిజిస్ట్రేషన్లు జరుగుతాయి, ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి ఒక ప్రాపర్టీ వాల్యూ 40 lakhs ఉంటే దాంట్లో 0.5 నుంచి అంటే ఒక్కొక్క పర్టికులర్ ఏరియాకి సంబంధించి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కువగా ధర పలుకుతున్నటువంటి భూములు ఏవైతున్నాయో వాటికి రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరిగితే అది 1% నుంచి 10% వరకు కూడా వసూలు చేస్తుంటారు. ఈ లెక్కన నెలకి కోట్లాది రూపాయల వసూలు ప్రక్రియ కొనసాగుతుంది. సబ్ రిజిస్ట్రార్ వ్యవస్థలో ఇన్ఛార్జీలు నెట్టుకొస్తూ ఉన్నారు. కొన్ని సబ్ రిజిస్ట్రార్ నుంచి డిస్టిక్ రిజిస్ట్రార్ల వరకు కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. డిస్టిక్ రిజిస్ట్రార్లు ఎందుకు మౌనంగా ఉన్నారని ప్రధానంగా ఇక్కడ ప్రశ్న తలెత్తుతోంది. ఒకవేళ డిస్టిక్ రిజిస్ట్రార్లకు ఇదంతా తెలిసే జరుగుతూ ఉంటే ఇప్పటివరకు ఐజీ కానీ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ సంబంధించినటువంటి డిఐజీ కానీ ఇక్కడ ఆడిటర్లు ఉంటారు. ప్రతి నెల కూడా ఏ స్థాయిలో రిజిస్ట్రేషన్ జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయా లేదా అనే దానిపైన వీరందరూ ఎందుకు క్షేత్రస్థాయిలో దృష్టి సారించలేని ప్రశ్నలు లేవనెత్తుని ఇటీవల ప్రభుత్వానికి కంప్లైంట్స్ రావడంతో ప్రస్తుతం ప్రభుత్వం ప్రత్యేకంగా దీనిపైన దృష్టి సారించింది. 0.5% నుంచి 10% వరకు కూడా కమిషన్లు వసూలు చేస్తున్న ప్రైవేట్ వ్యక్తులు తిష్ట వేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే రిజిస్ట్రేషన్ కోసం వస్తున్నారో వాళ్ళని ఎవరైనా రిజిస్ట్రేషన్ ప్రక్రియ సంబంధించి కమిషన్ చెల్లించకపోతే వారిపైన ఒత్తిడి తీసుకొచ్చి ఏదో ఒక కొర్రీలు పెట్టి రిజిస్ట్రేషన్ నిలిపివేస్తున్నారు. ప్రధానంగా ఇప్పటివరకు వచ్చినటువంటి కంప్లైంట్స్, ఆ కంప్లైంట్స్ ఆధారంగా ప్రభుత్వం ఇప్పటికే ఫీడ్బ్యాక్ తీసుకుంది.
రైట్,
ఈ విషయంలో ప్రభుత్వానికి వచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సోదాలు చేస్తున్నారు. ఈ రోజు కూడా సోదాలు కొనసాగుతున్నాయి. దాదాపు 800 మందికి పైగా కేసులు ఇప్పటికే నమోదయ్యాయి. వారిపైన గతంలో కూడా క్రిమినల్ రికార్డు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు కూడా సోదాలు నిర్వహించిన తర్వాత మరికొందరు పని కేసులు నమోదు చేసేందుకైతే ఏసీబీ అధికారులు అయితే సిద్ధమవుతున్నారు.
Right Vasant.